జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక అంశాలు ప్రస్తావించారు. అందులో ముఖ్యమైనటువంటి ఎనిమిది అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రధానంగా మనం మొదటి నుంచి చెప్తున్నాం, పోలవరం ప్రాజెక్టులో కాంపోనెంట్ వారీగా ఇప్పటికే సీలింగ్ ఎత్తివేయడానికి ఆర్థిక శాఖ అంగీకరించిన నేపథ్యంలో ఈ తొలి విడత ప్రాజెక్టును పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు అవసరం ఉంది. కనుక వీటిని రిలీజ్ చేసేందుకు అవసరమైనటువంటి క్యాబినెట్ లో నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి కోరారు. సో ఇది టాప్ ఆఫ్ the ఎజెండాగా ఉంది. దాని తర్వాత ఆ ఇక జలశక్తి శాఖలో పెండింగ్ లో దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలని కోరారు. వాటితో పాటు తెలంగాణ నుంచి రావాల్సినటువంటి బకాయిలను క్లియర్ చేయాలని కోరారు. ఇక రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీ, ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఆ దిశగా ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం పదేళ్ళైనా కానీ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఆ దిశగా నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక కొత్తగా ఏర్పాటు చేసినటువంటి జిల్లాలలో కూడా మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇప్పటికీ దానికి సంబంధించిన పనులు జరుగుతున్న నేపథ్యంలో వైజాగ్ నగరం నుంచి ఇక్కడి వరకు ఇంటర్నే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు అవసరమైనటువంటి దారిని ఆరు లైన్ల రహదారిని ఏర్పాటు చేయాలని, భోగాపురం, భీమిలి, రుషికొండ, విశాఖపట్నం పోర్టులను కలుపుతూ ఈ యాభై ఐదు కిలోమీటర్ల రహదారిని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక వాటితో పాటు విశాఖపట్నం కర్నూలు హై స్పీడ్ కారిడార్ ని కడప వరకు, అలాగే కడప నుంచి బెంగళూరు వరకు పొడిగించాలనేటువంటి విజ్ఞప్తి చేశారు. వీటితో పాటు కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ మధ్య కొత్త రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక విశాఖపట్నం పాలరాజ పాలనా రాజధానిగా ప్రకటించిన నేపథ్యంలో అక్కడ మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. అంశాలపైనే ప్రధానంగా ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో చర్చ జరిగింది. సుమారు గంటకు పైగా ఈ సమావేశం కొనసాగినటువంటి పరిస్థితి. సమావేశం ముగిసిన తర్వాత ప్రభుత్వ వర్గాలు, పార్టీ వర్గాలు ఈ సమావేశం చాలా అద్భుతంగా జరిగింది, చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయనేటువంటి ఒక ఆనందాన్ని కూడా పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ సమావేశం ముగిసిన తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో కూడా ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. కొద్దిసేపటి కిందట ఆయన ఢిల్లీ నుంచి నేరుగా విజయవాడకు బయలుదేరారు.
Right, thank you Venkatesh.